SanatanaDharmam ప్రేక్షకులకి నమస్కారం. నేను మీ జాహ్నవి. ఈ రోజు మనతో ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు ప్రదీప్ జోషి గురువు గారు. గురూజీ, కలో వెంకట నాయక అంటారు కదా, మరి ఈ కలియుగ ప్రత్యక్ష దైవం venkateswara swamy. మరి venkateswara swamy పటం ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ ఇంట్లో ఇళ్లలో ఉండాలని అనుకుంటూ ఉంటాం. అయితే ఈ venkateswara swamy పటం ఉండేటప్పుడు కేవలం venkateswara swamy పటం మాత్రమే తెచ్చుకోవాలా? లక్ష్మీ సమేత వెంకటేశ్వర స్వామి పటాలు బాగా కనిపిస్తున్నాయి, అవి తెచ్చుకుంటే మంచిదంటారు? ఏది ఉండడం ఇంట్లో ఎక్కువ శ్రేయస్కరం అంటారు?
venkateswara swamy వారు లక్ష్మీ సమేతంగానే ఉంటారు. మీరు ప్రత్యేకంగా లక్ష్మీ మోం అక్కర్లే, ఆయన వక్షస్థలంలోనే లక్ష్మీదేవి ఉంటారు. సో venkateswara swamy విగ్రహం ఒకటి ఉన్నది, చిత్రపటం పెట్టుకుంటే చాలు. ప్రత్యేకంగా ఇంకో లక్ష్మీదేవి, మళ్ళీ అలివేలు మంగాదేవి, మళ్ళీ పద్మావతి దేవి.
మరి కింద లక్ష్మీ అమ్మవారు వస్తున్నారు.
మీరు ఎప్పుడు కూడా స్వామివారిని వేరు చేయకూడదు. లక్ష్మీదేవిని స్వామివారిని వేరుగా చూడకూడదు. ఇద్దరు ఒకటే.
ఒకటే.
నిత్యావియోగులు అని అంటారు వాళ్ళని. అంటే ఎప్పుడు వియోగం ఉండదు వాళ్ళకి. వాళ్ళిద్దరూ ఒకటే, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారు ఒక్కటే. అందుకే ఆయన వక్షస్థలం గుండెలో పెట్టుకున్నాడు ఆయన. కాబట్టి వెంకటేశ్వర స్వామికి దండం పెడుతున్నారు అంటే లక్ష్మీ అమ్మవారికి పెడుతున్నట్టే.
అంటే పటం కింద లక్ష్మీ అమ్మవారు ప్రత్యేకంగా కొన్ని పటాలలో ఉంటుంది, అలా ఏం ఉండదంటారు?
ఏం అవసరం లేదు, అవసరం లేదు. అట్లాంటి మరి ఇప్పుడు వెంకటేశ్వర స్వామి దగ్గర కింద కూడా లక్ష్మీదేవి విగ్రహం పెట్టాలి కదా, పెట్టలే కదా మరి అక్కడ.
పెట్టలేదు కదా,
ఇవన్నీ కొన్ని పోకట్లు, తప్పులు. అలాంటి తప్పులు మనం చేయకూడదు. ఆగమ శాస్త్రం ఏది ఉందో అదే ఫాలో అవ్వాలి. venkateswara swamy వారు నిజస్వరూపము. ఆయన ఆయన సాక్షాత్తు నిజస్వరూపంగా వెళ్ళి నిల్చొని శాలగ్రామ శిలగా మారినటువంటిదే venkateswara swamy.
మాట్లాడేవారు అని అంటుంటారు, నిజమేనా?
ఇప్పటికీ స్వామివారు బయటకు వస్తారు, తిరుగుతారు, అందరినీ చూస్తారు.
ఇప్పటికీ అది కేవలం తిరుమలలో మాత్రమేనా, ఇక్కడ కూడా అంటారా?
ఇప్పటికీ స్వామివారు బయట తిరుగుతారు. ఆయన ఆయన సర్వాంతర్యామి. కాకపోతే స్వామివారి యొక్క బ్రహ్మాండ పురాణంలో చెప్పినటువంటి వెంకటేశ్వర పురాణములో చెప్పిన దాని ప్రకారము ప్రతిరోజు స్వామివారు రాత్రి పన్నెండు గంటల నుంచి మూడు గంటల సమయంలో ఒక మూడు గంటల కాలం ఆయన విహారం కోసం బయటకు వస్తారు. విహారం కోసం తిరుమల మొత్తం తిరుగుతారు. అందుకే ఒక సీక్రెట్ నేను చెప్తాను, మీరు అందరూ మిస్ చేసుకోవద్దు. ఇది నాకు సక్సెస్ అయిన సీక్రెటే, మీ అందరికీ చెప్తున్నాను.
ఓకే.
నేను ఎప్పుడు తిరుమల వెళ్ళినా నేనేం చేస్తాను, రాత్రిపూట పన్నెండు గంటలకి ఆ మహాప్రాకారం చుట్టూ ఇరవై ఏడు ప్రదక్షిణలు చేస్తాను.
రాత్రి పన్నెండు గంటల సమయంలో
రాత్రి పన్నెండు నుంచి మూడు గంటల మధ్యలోనే ఇరవై ఏడు ప్రదక్షిణలు చేస్తాను. ఆ రాత్రిపూట ఏం చేస్తారు అంటే బ్యారికేడ్స్ అని తీస్తారు. అది అప్పట్లోనే ఆర్డర్ పెట్టారు, మహాప్రాకారం చుట్టూ ఏమి అడ్డంకులు ఉండకూడదు అని. ఆ రథవీధి ఏదైతుందో మహాప్రాకారం అంటారు. సో దానికి ఎవరి రిస్ట్రిక్షన్స్, ఏ టికెట్ అక్కర్లేదు, ఏ ఉండదు, హ్యాపీగా తిరగచ్చు.
అంటే రెస్ట్రిక్షన్స్ ఉండవా? మనం తిరగచ్చు అంటారా?
హ్యాపీగా స్వామివారిది గాలిగోపురం చూసుకోవాలి, ముందు దండం పెట్టుకోవాలి, అలా ఇరవై ఏడు ప్రదక్షిణలు చేయాలి. కొంచెం దూరం వెళ్ళి నిల్చుంటే మనకి విమాన venkateswara swamy కనిపిస్తుంది, స్వామివారి గోపురం కనిపించింది. గోపురం కనిపించినా మీ కాపురాలు బాగుంటాయి, ఏం పర్వాలేదు. ఎప్పుడైనా నేను తిరుమలకి అంటే నేను కిందనే రాష్ట్రీయ సంస్కృత విద్యాపీఠంలో చదువుకునేవాడిని.
ప్రతిసారి మాకు టికెట్లు వెతుక్కోవడాలు అవేం లేవు. ఎందుకోసం అంటే మేము ఆగమ శాస్త్రం నేర్చుకున్నాం కాబట్టి మాకు తెలుసు దైవశక్తి ఎప్పుడు వస్తుంది, ఎక్కడ ఉంటుంది అనేది మాకు తెలుసు. అందుకే తండ్రి చెప్తారు, స్వామి పుష్కరిణీ తీరే రమయా సహమోదతే కళ్యాణాద్భుత గాత్రాయ కామితార్థ ప్రదాయినే శ్రీమద్ వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. ఆ స్వామివారు ప్రతిరోజు పుష్కరిణిలో స్నానం చేస్తారు. ఆయన ఆయన మనకు కనబడరు, గుప్త స్వరూపంలో వెళతారు. ఆయన తప్పకుండా బ్రాహ్మీ ముహూర్తంలో మూడున్నరకి ఆయన పుష్కరంలో స్నానం చేస్తారు. వరాహస్వామి వారి దగ్గరికి వెళతారు, మాట్లాడతారు, లెక్కలు అప్పచెప్పుకుంటారు, మళ్ళీ వచ్చి భక్తుల్ని అనుగ్రహిస్తారు.
ప్రతిరోజు
ప్రతిరోజు ఉంటుంది, కానీ మన కంటికి కనబడదు. కాబట్టి మీరు ఎవరైనా కష్టాల్లో బాధల్లో ఉంటే, ముఖ్యంగా ఏలినాటి శని, అర్ధాష్టమ శని, ఇప్పుడు ఏ కాలం నడుస్తుంది ఇది? ఏలినాటి శని ఎవరెవరికి అని అంటే మార్చి ఇరవై తొమ్మిదవ తారీఖు వరకు మకర రాశి వారికి ఏలినాటి శని ఉంటుంది, తర్వాత అయిపోతుంది. తర్వాత కుంభ, మీన, మేషరాశి, మేషరాశి వారికి మొదలవుతుంది మార్చి ఇరవై తొమ్మిది నుంచి. ఈ నాలుగు రాశుల వాళ్ళు తప్పకుండా వెళ్ళి తిరుమల స్వామివారి యొక్క మెట్లు ఎక్కే, అయితే అలిపిరి కానీ లేదంటే శ్రీనివాస మంగాపురం కానీ ఎక్కడి నుంచైనా మెట్లు ఎక్కుకుంటూ తిరుమల చేరుకోవాలి. మెట్లు ఎక్కేటప్పుడు ఎవరితో మాట్లాడకూడదు. మెట్లు ఎక్కేటప్పుడు ఉప్పు కారం పెట్టిన వస్తువులు తినకూడదు. పండ్లు తినొచ్చు, మంచినీళ్ళు తాగొచ్చు. మెట్లు ఎక్కేటప్పుడు ఎవరితో మాట్లాడకూడదు. మెట్లు ఎక్కేటప్పుడు దిక్కుమాల పాటలు వినుకుంటూ ఎక్కకూడదు. మెట్లు ఎక్కేటప్పుడు వాళ్ళేంది వీళ్ళేంది మీరేం చేస్తారు అదేం చేస్తారు అని పక్క వాళ్ళని పలకరించుకుంటే ఎక్కొద్దు. మెట్టు మెట్టుకి వెంకటేశానమో శ్రీనివాసానమో, వెంకటేశానమో శ్రీనివాసానమో అన్న మాట పలుకుంటూ ఎక్కాలి. వెంకటేశ అంటే సంకటములన్నీ తొలగిస్తాడు అని అర్థం, సంసార బాధలన్నీ కూడా తొలగిస్తాడు అని అర్థం. శ్రీనివాస అంటే లక్ష్మీ అనుగ్రహాన్ని కలిగిస్తాడు అని అర్థం. సో సంక సంకటములు తొలగించు, సంపదలు కలిగించు అని చెప్పుకుంటూనే మెట్లెక్కాలి. ఎవరితో ముచ్చట పెట్టినా, మీ మనసు ఎటు పోయినా, మీరు అన్ని కష్టపడి మెట్లు ఎక్కినా వేస్ట్. సో ఏడు కొండలు ఎక్కిన ఫలితము మోకాళ్ళ పర్వతము మోకాళ్లతో ఏడు మోకాళ్ళు అయినా సరే ఎక్కిన ఫలితం వస్తుంది. అలా స్వామివారిని దర్శనం చేసుకోండి. మీకు దర్శన సమయం ఎంతైనా కానివ్వండి, దర్శనం పోయేటప్పుడు పక్కవాడిని తిట్టుకోవడము, తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డుని తిట్టడము ఇవేం చేయకండి. విష్ణు సహస్రనామం చేతిలో పట్టుకోవాలి, విష్ణు సహస్రం చదువుతూ ఉండాలి, లేదంటే వెంకటేశానము శ్రీనివాసానము. తిరుమలకి పోతే భక్తి తప్ప ఇంకా ఏ ఆలోచన ఉండకూడదు. ఎందుకోసమంటే మీకు ఇంకో ఆలోచన వచ్చింది అంటే మీరు అంత పుణ్యక్షేత్రంలో భూలోక వైకుంఠంలో ఉండి మీ మనస్సును మీరు కల్మషం చేసుకునే వాళ్ళు అవుతారు. అదంతా స్వామివారికి వదిలేద్దాం. ఎందుకోసమంటే ఇన్ని అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు ఈ దిక్కుమాలిన దొంగ పాలకులను ఆయన ఏం చేయగల చేయలేకుండా ఉంటాడా? ఎవరిని ఎప్పుడు దన్నాలో ఎవరిని ఎప్పుడు తోయాలో ఆయనకు బాగా తెలుసు. We are not here to judge anyone. పోవాలి, దర్శనం చేసుకొని రావాలి, స్వామి నువ్వే ఉన్నావు అంతటా అని అనుకోవాలి. అక్కడ ఏది దొరికినా మన భాగ్యం అనుకోవాలి, దర్శనం చేసుకొని బయటకు వచ్చేయాలి. ఇంతే తిరుమల విమాన venkateswara swamy దర్శనం చేసుకోండి. అక్కడ లోపలికి వెళ్ళిన తర్వాత ఇప్పటికీ పీవీఆర్కే ప్రసాద్ గారు ఒక నియమం పెట్టారు, ఎవరైనా లోపలికి వస్తే వాళ్ళు పది పదిహేను నిమిషాల వరకు వాళ్ళు ఎక్కడ కూర్చున్నా వాళ్ళని ఎవరిని కదపకండి, పదిహేను నిమిషాల వరకు అలో చేయండి, ఎవరిని కదపకండి. ఆటోమేటిక్గా వాళ్ళే లేచి వెళ్ళిపోతారు. అది అక్కడ శక్తి చోదనం జరుగుతుంది.
అక్కడ ఉత్తరం వైపు వెళ్ళాలి, కూర్చోవాలి, వెంకట విమాన వెంకటేశ్వర దర్శనం చేసుకోవాలి. అక్కడ యోగ నరసింహస్వామి దేవస్థానం ఉంటుంది. చక్కగా యోగ నరసింహస్వామి దగ్గర కూర్చొని ఒక్క ఐదు నిమిషాలు, రెండు నిమిషాలు చాలు ధ్యానం చేసుకొని ఆ స్వామివారి యొక్క శక్తి, అక్కడ శ్రీచక్ర ప్రతిష్టాపన జరిగింది, ఆదిశంకరాచార్యులు శ్రీచక్ర ప్రతిష్టాపన చేశారు. ఆ శక్తి నీకు కలగాలి. ఏం కలగాలి అని అంటే సంపద కలగాలని కోరుకోవడం ఒకటే, కానీ సంపద కలగాలి, నేను పది మందికి అన్నం పెట్టే శక్తి నాకు ఇవ్వు స్వామి, నేను ఒక వంద మందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చే శక్తి నాకు ఇవ్వు స్వామి అని ఆయనను కోరుకోవాలి. ఇప్పుడు మా జాహ్నవి కొత్తగా కంపెనీ పెట్టింది. ఇప్పటి వరకు ఆమె సొంతగా ఆమె ఎక్కడో ఉద్యోగం చేస్తుండే, ఇప్పుడు ఆమె పది మందికి అన్నం పెడుతుంది. పది మందికి కాదు వంద మందికి అన్నం పెట్టాలని చెప్పి ఈ వీడియో ద్వారా నేను నీకు ఆశీర్వచనం తెలియజేస్తూ, తప్పకుండా ఆ venkateswara swamy అనుగ్రహం మీపై కూడా ఉండాలి. సో venkateswara swamy మనం ఎప్పుడైనా ఏది కోరుకోవాలో తెలుసా? నేను చేసే కష్టం వల్ల, నేను సంపాదించిన సంపద వల్ల ఒక వంద మంది ఇళ్లలో వాళ్ళ కుటుంబాలు మొత్తం సంతోషంగా గడపాలి. అలా నాకు శక్తిని కలిగించు స్వామి అని కోరాలి.
తప్ప
అప్పుడు ఏమైపోతుంది, నీ ఒక్కడి కోసం కోరిక ఉండదు, ఆ వంద కుటుంబాలు కూడా నీతో కలిసి వస్తాయి.
అవును. ఎస్.
సో నీ ఒక్కడి కోసం కోరుకుంటే నీకు ఎంత అవసరం అంతే ఇస్తాడు.
అవును.
వంద కోసం కుటుంబాల కోసం కోరుకో, అంతా ఇస్తాడు.
అవును.
కానీ నువ్వు అక్కడ నమ్మక ద్రోహం చేస్తే అంతా లాక్కుంటాడు.
డెఫ్.
సో అది venkateswara swamy.
ఆయన చూస్తానే ఉంటాడు, పక్కనే ఉంటాడు.
అమ్మో, అందుకే అంటాం కదా, వడ్డీ కాసుల వాడ వెంకటేశ్వర గోవింద గోవింద.
ఆ వడ్డీతో సహా తీసుకుని వెళ్ళిపోతుంది. అది నిజంగానే రహస్యము చెప్పారు, ఎంతో చక్కటి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు అండ్ చాలా మంచి పరిహారాన్ని అందించారు గురువు గారు. Thank you, thank you so much. నమస్కారం గురుజీ.
శ్రీమాత్రే.
చూసారు కదండి, మరి కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామికి సంబంధించి మనందరికీ ఒక చక్కటి పరిహారము, స్వామికి సంబంధించి ఒక రహస్యాన్ని కూడా మనందరికీ తెలియచేశారు. సో ఖచ్చితంగా ఆ రహస్యాన్ని ఫాలో అయ్యే అందరూ ఆ venkateswara swamy అనుగ్రహంతో సకల సిద్ధులు అందరికీ కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరో ప్రత్యేకమైన కార్యక్రమంతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. నమస్కారం, మీ జాహ్నవి.